వందనాలు వందనాలు మల్లీశ్వరా, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లీశ్వరా, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. శ్రీశైలమందున్న మల్లేశ్వర, నీ నెత్తి మీద గంగమ్మ పరమేశ్వర. శ్రీశైలమందున్న మల్లేశ్వర, నీ నెత్తి మీద గంగమ్మ పరమేశ్వర. మెడలో నాగన్న నాగేశ్వర, నీ వల్లంత బూడిదే మహేశ్వర. మెడలో నాగన్న నాగేశ్వర, నీ ఒళ్ళంత బూడిదే మహేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భీష్మాభిషేకం భీమేశ్వర, పూలపత్రాభిషేకం ఓ శంకర. భీష్మాభిషేకం భీమేశ్వర, పూలపత్రాభిషేకం ఓ శంకర. రుద్రరూపుడా మహేశ్వర, అర్ధనారీశ్వరుడవు పరమేశ్వర. రుద్రరూపుడా మహేశ్వర, అర్ధనారీశ్వరుడవు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. భోగా భాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర.
కాలారుద్రుడవు కాళేశ్వర, ఓంకార రూపుడవు పరమేశ్వర. కాలారుద్రుడవు కాళేశ్వర, ఓంకార రూపుడవు పరమేశ్వర. త్రినేత్రధారివి మహేశ్వర, నీవు త్రిశూలపాణివి పరమేశ్వర. త్రినేత్రధారివి మహేశ్వర, నీవు త్రిశూలపాణివి పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగభాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. భోగభాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. భోగభాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. భోగభాగ్యాలిచ్చు భోగేశ్వర, నీ నామం జపిస్తే చాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. వందనాలు వందనాలు మల్లేశ్వర, నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. నీకు వేల వేల వందనాలు పరమేశ్వర. నీకు వేల వేల వందనాలు పరమేశ్వర.